ఎండల కాలం వచ్చిందంటే ఇది ఒక టెన్షన్ అండి. కూలర్లతో ఇది మనం కడగలేక చెయ్యలేక అల్లాడిపోవాలి. ఈరోజు నేను ఏమనుకున్నానంటే అర్జెంటుగా ఒక బ్లౌజ్ ఉంది 4 గంటలకు ఇచ్చేది. ఆ బ్లౌజు కుడదాంలే అనుకున్నా. కూలర్లో నీళ్ళు అయిపోయి 2 రోజులు అయిపోయింది. 2 రోజులు అయిపోయిన నుంచి పోయలేదు అంటే కనుక కొంచెము కూలర్ కడిగి వారం అయిపోయిందండి. కడిగి వారం అయిపోయింది, కానీ కొంచెం స్మెల్ వస్తూ ఉంది. వారం అయిందనా, అందుకు పోయలేదు నీళ్ళు. ఇది రానే రాదు అసలు పీకడానికి అసలు. ఇంకొకటి ఏంటంటే చాలా రోజులు ఇంకా వానకాలం వాడేది ఏమి ఉండదు కదా. ఇది పీకిన తర్వాత మాట్లాడతా. ఎట్టకేలకైనది తీసేసాను. ఇదేంది అసలు రావట్లేదు అసలు. కడిగి కరెక్ట్గా వారం అయిపోయిందండి. ఇంకా చూడండి ఎంత గలీజ్గా ఉందో. కరెక్ట్గా వారమే వారం అయిపోయింది. ఇది ఎండలు ఎక్కువైపోయాయి, ఎండలు ఎక్కువయ్యాయి అనేసి తీసాను, కానీ మళ్ళీ చీకట్లో బాగా చలి పెడతా ఉంది. కడుగుదాం అనేసి అయితే కనుక దీన్ని అయితే తీసాను. పోయినసారి అటు సైడ్ అనేది తీసానండి. అటు సైడ్ తీసేసి కడిగేసి పెట్టేశాను. దీనికి ఏమైందంటే ఇటు సైడ్ది పోయినసారి కూడా పీకుతూ ఉంటే కనుక రాలేదు. ఇది అంటే ఎండల కాలం అయిపోయి వానకాలం స్టార్ట్ అయినప్పుడు మా ఆయన తీసేసి దీనికి క్లీన్ అది పెట్టేసిండు. పెట్టిన తర్వాత ఇంకా నేను అయితే తీయలేదు. ఇప్పుడు చూస్తే కనుక ఇది రావట్లేదు. ఇంకొకటి ఏంటంటే కనుక నీళ్ళ వల్ల ఇది కనిపించట్లేదు. ఇక్కడ హోల్స్ ఉంటాయి కదా, ఈ హోల్స్ అనేది బూడిపోయాయి. నీళ్ళ వల్ల కాదండి, దీంట్లో అవి నీళ్ళంతా పేరుకొని ఉంటాయి కదా. మాకు ఇంకొకటి ఏంటంటే ఉప్పు నీళ్ళు వస్తాయి. ఉప్పు నీళ్ళు అంటే ఇంటికి బోర్ ఉంది, మేము ఉండే అపార్ట్మెంట్కు బోర్ ఉండేదాన బోర్ నీళ్ళు అయితే కనుక ఉప్పు నీళ్ళు వస్తాయి. మామూలుగా అయితే కనుక మున్సిపాలిటీ నీళ్ళు అయితే నార్మల్ నీళ్ళు వస్తాయి. ఇంకా మనకు డైలీ వాడేది ఉప్పు నీళ్ళే కాబట్టి ఇంకా అదే మేము వాడుకునేది. తలకు మాత్రము స్నానం చేసేటప్పుడు నార్మల్ మున్సిపాలిటీ వాటర్ పట్టుకొని తల స్నానం అయితే చేస్తాము. మామూలుగా అయితే కనుక మున్సిపాలిటీ నీళ్ళే సారీ బోర్ నీళ్ళే వాడతాం. బోర్ నీళ్ళు వాడినప్పుడు ఇలా ఉప్పు వల్ల పట్టిపోతూ ఉంటుంది. చూడండి అంత ఎలా వేరకపోయిందో మొత్తము. దీన్ని కొంచెం క్లీన్ అంటే పీసు గీసేసి రుద్దేది ఏమి ఉండదు. ఇదంతా బయటికి తీసేసి పని ఎక్కువగా ఉంది. ఈ పనులన్నీ చేయాలి. ఏం చేస్తామండి, తప్పదు, చేయాల్సిందే. ఏమన్నంటే ఆడవాళ్ళు ఇంట్లో ఉన్నారు, ఈ పనులు కూడా చేసుకోలేకుంటే ఎట్టా ఏంది అని మాట్లాడతారు మొగోళ్ళు అయితే కనుక. ఏం చేస్తాం, ఇంకా దీన్ని పట్టు పట్టాలంగా బయటికి తీసుకుపోయి ఎటు వస్తుందో రాదని డౌట్గా ఉన్నది. దీన్ని అయితే హోల్స్ క్లీన్ చేస్తానండి. హోల్స్ అనేది ఇది స్క్రూ డ్రైవర్తో ఈ హోల్స్లలో గుచ్చామంటే కనుక సరిపోతుంది. నా భాష అయితే పక్క రాయలసీమ భాష అండి. మాది రాయలసీమ. రాయలసీమలో రాయలసీమలో, ఓహ్, కెమెరా కూడా సరిగా ఉండట్లేదు. రాయలసీమలో మేము నంద్యాలలో ఉంటాము. పక్కా రాయలసీమ భాష. నన్ను కొంతమంది అంటున్నారు, లాంగ్వేజ్ అంతా పక్కా పల్లెటూరు అమ్మాయి లెక్క మాట్లాడతావు అనేసి. ఏం చేస్తామండి, మా లాంగ్వేజే అంత. కొత్తగా ఇప్పుడు నేర్చుకోవాలంటే కాదు కదా, అందుకోసం అనేసి నేనేం పట్టించుకోను, నార్మల్గా మాట్లాడేస్తా. ఇందాక అన్నాను కదండి, దీన్ని ఎలాగైనా కానీ పీకేస్తా అని. అట్లాగా అలా అనకూడదు అంటారు, తీసేయాలి అంటారు. కానీ మనకు దీనికోసం వీడియో కోసం మాట్లాడాలి అంటే కనుక మాట్లాడలేను కదా, ఎలా మాట్లాడతానో అలాగనే మాట్లాడతాను. మా పాప కూడా అంటుంటుంది, ఎందుకు మమ్మీ నువ్వు ఇలా మాట్లాడితే ఇలా మాట్లాడాకు, కొంచెం డీసెంట్గా మాట్లాడు అంటారు. పోయేదే తల్లి, నీ డీసెంట్ నీ కాడ ఉండించుకో, కావాల్సింటే నువ్వు మాట్లాడు, నేను మాట్లాడలేను డీసెంట్ గీసెంట్గా అనేసి అయితే అంటుంటానండి. అంతే కదా, వీడియోస్ కోసం దానికోసము నేను ఉండేది మార్చుకోవాలంటే అవుతుందా, కాదు కదా, అందుకోసం అనేసి. ఓకే అండి, హోల్స్ అయితే క్లీన్ చేశాను, దీన్ని అన్ని ఇలా ఇలా అనేసాను. ఇంకా ఇది వీకడానికి అయితే అసలు రాదండి, వాటర్ ఇటు సైడ్ నుంచి వస్తుంది కాబట్టి ఇది వీకడానికి రాదు. పోయినసారి ఎండలకాలం అనేది కొన్నాం ఇది కూలరు. ఎంత పడిందంటే ఆన్లైన్లో కొన్నాం ఇది కూలరు. మా ఇంట్లోనే వస్తువులు మ్యాక్సిమం మొత్తం ఆన్లైన్లో కొనేటివే, బయటికి పోయి కొనేంత టైం లేక మొత్తం మా ఆయన ఆన్లైన్లో కొంటాడు ఎక్కువ శాతంలో. సరే అండి, దీన్ని అయితే కడిగేస్తా. మీతో మాట్లాడుతున్నానంటే ఇక మాట్లాడుతూనే ఉంటాను, అందుకోసం అనేసి కడిగేస్తా. మీరు ఎలా కడుగుతారో కామెంట్ చేయండి. నేను కడిగేది అయితే చూపించట్లేదు, ఎందుకంటే అందరికీ వస్తుంది కాబట్టి. ఏందక్క అట్లా చూపిస్తావు అంటే.